పార్కింగ్ చేసిన కార్లలో చోరీలకు పాల్పడుతున్న దొంగను గుంటూరు పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడిని శుక్రవారం మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ అరెస్టు వివరాలను జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు. ప్రకాశం జిల్లాకి చెందిన జంగం బాజీ ఈ చోరీలకు పాల్పడుతున్నాడని తెలిపారు. నిందితుడి నుంచి 6 లక్షల విలువైన ల్యాప్టాప్లు, 2 లక్షల నగదు, 11 గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నట్లు ఆయన పేర్కొన్నారు.
బయట ఇద్దాం, పెట్టుకోమను, బయట పెడదాం. ల్యాప్టాప్ అమ్ముకోవడం తెలియదు.
సో ప్రాబ్లం ఏంటంటే ల్యాప్టాప్స్ ఉన్న కంటెంట్ ఇంపార్టెంట్. ల్యాప్టాప్ పర్వాలేదు, మళ్ళీ కూడా కొనుక్కోవచ్చు. దీంట్లో వాళ్ళు డీటెయిల్స్ అని చాలా వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్, పర్సనల్ ఇష్యూస్ అన్నీ ఉంటాయి కాబట్టి otherwise laptop.
Exit route అన్ని చోట్ల కూడా సీసీటీవీ కెమెరాస్ ఎక్కువ ఇన్స్టాల్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ వ్యక్తి పైన గుంటూరులో మాత్రమే 7 కేసెస్ రిజిస్టర్ చేసినది, 10 కేసెస్ రిజిస్టర్డ్, అంటే 7 కేసెస్ రిజిస్టర్ అయింది. ఇంకొక 2 కేసెస్ మేము ఇప్పుడు రిజిస్టర్ చేయాలి. 9 కేసు ఓన్లీ ఇన్ గుంటూరులో మాత్రమే ఉంది. పల్నాడులో మేము enquiry all cases.
Next K Subba, K Bhikshan.
Last ఒక 2 మంత్స్గా మేబీ జూలై మిడ్ నుంచి కూడా ఆ కార్ విండోని బ్రేక్ చేస్తూ ఆ ల్యాప్టాప్ కానీ కొంచెం అమౌంట్ ఏమి దొరుకుతాయో అది ఆ అఫెన్స్ జరిగింది. నల్లపాడులో ఒక 4 అఫెన్స్ జరిగింది. తర్వాత నగరం పొలంలో ఒక 3 అఫెన్స్ జరిగింది. అంటే ఫస్ట్ నల్లపాడు కొన్ని అవుట్స్కర్ట్స్లో జరిగింది కాబట్టి మనం ఏదో ర్యాండమ్గా జరుగుతుందని అనుకున్నాము. బట్ కాకపోతే ఎప్పుడు నగరం పొలంలో కూడా జరిగిందో అప్పుడు మనం దానిపైన అటెన్షన్ కొన్ని డెవలప్ అయింది. దాని మేరకు అలాగా ఫ్రీక్వెంట్గా ఇది ఎవరు చేస్తున్నారనేది ఒక క్వశ్చన్ మార్క్ లాగా ఉండేది. అంటే సీరియల్ అఫెన్సెస్ కంటిన్యూస్గా జరిగింది. విత్ ఇన్ 2 months 7 offences జరిగింది. సో దాని మేరకు మనం ఈవెన్ సిసిఎస్ టీమ్ని ఇన్వాల్వ్ చేసాము, ఆల్ పోలీస్ స్టేషన్స్ని కూడా అలర్ట్ చేసాము. సో దాన్ని బేస్ చేసుకుని ఆ నల్లపాడు పోలీస్ స్టేషన్ నుంచి ఈ కేసుని క్రాక్ చేయడం జరిగింది. సో ఎస్డిపిఓ సౌత్, ఆ సిఐ నల్లపాడు, ఆ ఎస్ఐ వాసు అండ్ వాళ్ళు టీమ్, క్రైమ్ టీము ఈ కేసుని డిటెక్ట్ చేశారు. జరిగిన అఫెన్స్లో వన్ ఆఫ్ the అఫెన్స్లో మనం చిన్న క్లూ దొరికింది. క్లూని బేస్ చేసుకొని సీసీటీవీ కెమెరా హెల్ప్తో పాటు ఆ పర్టికులర్ అఫెండర్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ అఫెండర్ బాజీ, గంజం బాజీ కదా, గంజం బాజీ అని చెప్పేసి వీళ్ళు Palnadu district, actually Palnadu district offender. ఈ వ్యక్తికి 2022లో ఒక మర్డర్ కేసు కూడా ఉంది. ఇప్పుడు మనకు వరకు కన్ఫెషన్ టోటలీ 10 క్రైమ్ కన్ఫెషన్ చేశారు. అందులో మనకు మన్ని కూడా ఎఫ్ఐఆర్ ఉంది. సో దాని నుంచి ఫుల్ రికవరీ చేస్తాము. ఇది కాకుండా కూడా ఈవెన్ పల్నాడు డిస్ట్రిక్ట్ కూడా చిన్న చిన్న అఫెన్స్ చేశారు కాబట్టి అక్కడ కొన్ని కేసెస్ మనం అడుగుతున్నాము, ఏదైనా కేసెస్ రిజిస్టర్ చేశారన్నది. సో ఇక్కడ వరకు గుంటూరు వరకు మ్యాక్సిమం చేసిన కేసులో టోటల్ రికవరీ చేస్తాము. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికన్నా మెయిన్ రీజన్ ఏంటంటే ఈవెన్ పార్కింగ్ ఆఫ్ కార్స్, అంటే మీరు కొన్ని పార్క్ చేస్తున్నప్పుడు కూడా కొన్ని ఈ వ్యక్తి దీనిలో నేర్చుకున్నారు, YouTube చూసి నేర్చుకున్నారు. అంటే ఎలాగా అంటే ఫస్ట్ జనరల్ పార్కింగ్లో పెద్ద ఇప్పుడు 20 కారు 30 కారు ఉందని అనుకోండి, జనరల్లీ అక్కడ ఎవరు మూవ్మెంట్ ఉండదు పార్కింగ్లో. That is ఒక అడ్వాంటేజ్. రెండోది అడ్వాంటేజ్ ఏంటంటే ఎవరెవరు సబ్ రిజిస్టర్ ఆఫీస్ వస్తున్నారు, ఎవరెవరు బ్యాంక్ ఏటీఎంకి వెళ్తున్నారు. అక్కడ బ్యాంక్ ఏటీఎంస్ అవుట్స్కట్స్లో ఉందంటే కార్ అవుట్స్కట్స్లో పెడతారు, అక్కడ మూవ్మెంట్ చాలా తక్కువ ఉంటాయి. విత్ ఇన్ ఒక 3 minutes వాళ్ళు ఎంటైర్ ప్రాసెస్ని కంప్లీట్ చేసేస్తారు, కార్ని పగలగొడతారు.